మార్గశిర మాసం చాలా విశిష్టమైనది, పరమ పవిత్రమైన మార్గశీర్షం. మార్గశిరం అంటే మార్గాలలో శ్రేష్టమైనది అని అర్థం. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను, Durga HomeTalksకు స్వాగతం. ఈరోజు వీడియోలో మార్గశిర మాసం పూజ చేసుకోవడానికి నా పూజ గదిని ముగ్గులతో అందంగా ఇలా తయారు చేసుకున్నాను. ఇంకా ఈ వీడియోలో మార్గశిర మాసం లక్ష్మీ గురువారం వ్రతకథను కూడా ఈ వీడియోలో చెప్తాను. ముందుగా పూజ గదిని మొత్తము ఇలా పొడవు వెడల్పు ఇలా టేపుతో కొలుచుకుంటున్నాను. షీట్స్ పైన అందంగా ఇలా ముగ్గులు వేసుకొని ఇలా షీట్స్ వేసి దేవుని పటాలు విగ్రహాలు ఉంచడానికి ఇలా తయారు చేసుకుంటున్నాను. పూజ గది వెడల్పు వచ్చేసి నూట పదహారు సెంటీమీటర్లు, పొడవు ఇలా కొలుచుకుంటున్నాను. పొడవు వచ్చేసి యాభై ఒక్క సెంటీమీటర్లు వచ్చింది. ఇలా పూజ గది కొలతలు తీసుకున్న తర్వాత ఆ కొలత కొలతల ప్రకారం షీట్స్ ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత షీట్స్ పైన ఎరుపు రంగు బ్రష్తో ఇలా వేసుకుంటున్నాను. షీట్స్ పైన ముగ్గు వేసుకుంటూ పెయింట్తో ముగ్గు వేసుకుంటూ మార్గశిర మాసం గురించి, మార్గశిర వ్రతం గురించి, మార్గశిర లక్ష్మి గురువారం కథ గురించి, వ్రత కథ గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే. మృగశిర నక్షత్రంలో కూడిన పౌర్ణమి గల మాసం మార్గశిరం. సకలైశ్వర్యాలు కలిగించే మార్గశిర మాస లక్ష్మీదేవి పూజ విశిష్టత తెలియని వారుండరు. ఈ మాసంలో చేసే ఏ పూజ అయినా, హోమమైనా, దానమైనా, అభిషేకమైనా, ఎటువంటి దైవకార్యమైనా దానిని స్వయంగా తనే స్వీకరిస్తానని తెలియజేశాడు శ్రీ మహావిష్ణువు. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో పూజించడం చాలా పుణ్యప్రదం. ధనుర్మాసంలో అంటే నెలపట్టాక చామంతి పువ్వులతో శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. శివయ్యను విష్ణువును పూజించాలి. ఈ మాసంలో చలి ఎక్కువగా ఉంటుంది. చలి ఎక్కువగా ఉండే మార్గశిర మాసంలో దుప్పట్లు దానం చేయాలని పెద్దలు చెప్తూ ఉంటారు. మన ఛానల్ను ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. ఇంకా మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, చాలా మంచి వీడియోలు పెట్టాను. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
మీరిచ్చే కామెంట్స్, లైక్ వలన నాకు చాలా మంచి మోటివేషన్ అవుతుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి నాకు ఒక ఉత్సాహం, ఇంట్రెస్ట్ వస్తుంది. చిన్న రిక్వెస్ట్ అండి, మీ కామెంట్స్ని చూసి నేను చాలా సంతోషపడుతూ ఉంటాను. ఇలా షీట్స్ పైన ఎరుపు రంగు పెయింట్ వేసుకున్నాను. తర్వాత ఒక రోజంతా ఆరనిచ్చాక ఇలా ముందుగా చాక్ పీస్తో చుక్కలు పెట్టుకొని పెయింట్తో బ్రష్ బ్రష్తో పెయింట్ వేశాను. కరెక్ట్ రావడానికి చుక్కలను ఇలా టేపుతో కరెక్ట్గా ఇలా చుక్కలన్నీ పెట్టుకున్నాను. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను మనము లక్ష్మీవారాలుగా పూజ చేస్తాము. గురువారాలలో ఉదయమే తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలస్నానం చేయాలి. తలస్నానం తలంటుకుండా తలంటుకోకుండా కుంకుడుగాయ షాంపుతో చేయకోకుండా ఒట్టి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ముందు రోజే బుధవారం తలంటుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి పూజ తర్వాత వ్రత కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకోవాలి. ఈ కథను చదివినా విన్నా చాలా పుణ్యము. మార్గశిర లక్ష్మీవార వ్రత కథ తెలుసుకుందాం. పూర్వం బ్రాహ్మణ బాలిక సుశీల అని బాలిక ఉంటుంది. ఆమె ఆమెకు ఆ పాపకు చిన్న వయసులోనే తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లల్ని ఆడించమని బెల్లం ముక్క ఇచ్చేది. ఆ బాలిక సుశీల పిల్లల్ని ఆడిస్తూ ఇంటి వద్దనే మార్గశిర లక్ష్మీ పూజను చూసి సుశీల కూడా చిన్న మట్టితో చిన్న విగ్రహం చేసుకుంది. మట్టితో లక్ష్మీ అమ్మ విగ్రహాన్ని చేసి రోజు జిల్లేడు పూలతో పూజ చేసుకునేది. ఆడుకోమని ఇచ్చిన బెల్లాన్ని అమ్మకు, లక్ష్మీ అమ్మకు నైవేద్యంగా పెట్టేది. ఇలా కొన్నాళ్ళు చేసుకున్న తర్వాత యుక్త వయసు వచ్చిన తర్వాత సుశీలకు వివాహం అయ్యింది. అత్తవారింటికి పోయేటప్పుడు తాను చేసుకున్న మట్టి లక్ష్మీ అమ్మవారి బొమ్మను కూడా వెళ్తూ వెళ్తూ తీసుకువెళ్ళింది. సుశీల ఇంట లక్ష్మీ అమ్మ తాండవించింది. ఐశ్వర్యం మహా ఐశ్వర్యంతో అనుభవిస్తున్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రులు అయినారు.
తల్లి దరిద్రాన్ని భరించలేక కొడుకుని పిలిచి, నాయనా, మీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బులు తీసుకురమ్మని చెప్పి పంపించెను. సుశీల ఇంటికి వెళ్ళి వాళ్ళ పరిస్థితిని చెప్పాడు తమ్ముడు. వారి పరిస్థితిని తెలుసుకున్న సుశీల చాలా బాధపడింది. ఒక కర్రకు దాని నిండా వరహాలు పోసి ఇచ్చింది. తమ్ముడు కర్రను పట్టుకొని వెళుతుండగా దారిలో కింద పెట్టి పని మీద వచ్చే వెళ్ళి వచ్చేసరికి కర్ర ఎవరో తీసుకుపోయారు. ఇంటికి వెళ్ళి తల్లికి జరిగినదంతా చెప్పాడు. కొన్నాళ్లకు మళ్ళీ సుశీల ఇంటి పరిస్థితిని ఎలా ఉంది అని అడిగి తెలుసుకుంది. తమ్ముడు అప్పుడు ఏం చెప్పాడంటే, వా మా దరిద్రము ఎప్పట్లాగే ఉంది అక్క అని చెప్పాడు. అప్పుడు సుశీల ఒక చెప్పుల జతను తెచ్చి వాటిలో వరహాలు పోసి కుట్టించి తమ్మునికిచ్చి, ఇది ఇంటి ఇంటి వద్ద వెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్పింది. తమ్ముడు అడవి గుండా తీసుకువెళ్తుండగా మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టుపైన చెప్పుల మూటను పెట్టి నీరు తాగి వచ్చేసరికి అవి ఎవరో వాటిని తీసుకుని వెళ్ళిపోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడుతూ మన దరిద్రాన్ని ఎవరూ మార్చలేరు అని దిగాలు పడింది. మళ్ళీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా తీసుకురా నాయనా అని తల్లి జాగ్రత్తలు చెప్పి పంపించినది. అక్కకి పరిస్థితిని ఇదివరకు ఉన్నట్టే ఉన్నది అక్క అని చెప్పెను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెచ్చి తలచి దాని నిండా వరహాలు నింపి పండుని అమ్మకు ఇమ్మని చెప్పింది. తీసుకువస్తుండగా సాయంత్రం సమయంలో చెరువు దగ్గరకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయంత్రం సమయంలో సంధ్యావందనం చేస్తున్నాడు. ఇంతలో ఒక బాటసారి వచ్చి దానిని తీసుకొని వెళ్ళి వెళ్ళిపోయాడు. ఆ కుర్రవాడు గుమ్మడి పండును వెతకగా ఎక్కడా దొరకలేదు. ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. తల్లి అడుగగా జరిగినది మొత్తం చెప్పెను. తల్లి మళ్ళీ బాధపడింది. ఇదంతా తెలుసుకున్న సుశీల తల్లిదండ్రులను పిలిపించుకొని ఇలా తల్లితో ఇలా చెప్పెను. తల్లిని చూసి బాధపడుతూ సుశీల, అమ్మ, మనము మార్గశిర లక్ష్మీ గురువారం నోము నోచుకున్న ఐశ్వర్యం వచ్చునని చెప్పెను. ఈరోజు మార్గశిర లక్ష్మీ గురువారం, మనము లక్ష్మీ వ్రతం చేసుకుందాము. ఈరోజు నోట్లో ఏమీ వేసుకోవద్దు అని వ్రతం చేసుకుందామని తల్లికి చెప్పెను.
తల్లి పిల్లలకు అన్నం చద్ది అన్నం పెడుతూ నోటిలో తను కూడా ఒక ముద్ద వేసుకున్నది. కూతురు వచ్చి స్నానం చెయ్యి, మనము వ్రతం చేసుకుందాం అమ్మా అన్నది. అప్పుడు జరిగినది తల్లి చెప్పినది. ఆ వా ఆ గురువారం కూతురు మాత్రమే చేసుకున్నది. రెండో వారం వ్రతం చేసుకుందాం అమ్మా అన్నది. అప్పుడు పిల్లలకి తలకు నూనె రాస్తూ తాను కూడా రాసుకున్నది. నూనె రాసుకున్నందుకు ఆ వారం కూడా వ్రతం చేయడం వీలు లేదు. మరుసటి వారం అమ్మ ఈసారి అయినా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. పిల్లలకు తల దువ్వుతూ ఆమె కూడా తల దువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే మళ్ళీ వ్రతం చేసుకున్నది. నాలుగవ వారం వచ్చేసింది. ఈసారి అయినా జాగ్రత్తగా ఉండమని తల్లికి చెప్పి సుశీల తల్లి ఈ ఏ పని చేయకుండా ఉండ ఉండడానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తర్వాత అమ్మను తీసుకొని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలువగా తల్లి పిల్లలు అరటి పండ్లు తిని నేను కూర్చున్న గోతిలో అరటిపళ్ళ తోళ్లను వేసినారు, నేను తోచక అవి తిన్నాను అని చెప్పినది. అదంతా విన్న తర్వాత సుశీలకు బాధ వేసింది. ఐదవ వారము మార్గశిర లక్ష్మీ గురువారం వ్రతం ఆఖరి వారం వచ్చింది. అప్పుడు సుశీల ఏమి చేసిందంటే తల్లిని తన కొంగుకి కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణం కుడుములు కూడా తల్లి తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి అమ్మ దూరంగా వెళ్ళిపోతుంది. ఏమి అమ్మ అలా వెళ్ళిపోతున్నావని అడుగగా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురితో కొట్టింది. అప్పుడు సుశీల తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది, ప్రాధేయపడింది. మళ్ళీ నీ నీ తల్లిచే వ్రతం చేయించమని అమ్మవారు మాయమయ్యింది. ఇలా మార్గశిర గురువారాల్లో మొదటి వారం పులగం, రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నం గారెలు పూర్ణం కుడుములు తల్లిచే నోము చేసింది చేయించింది. లక్ష్మీ అమ్మవారి పూజ తరువాత కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకులు ఆమెకు సకల సంపదలు కలిగి అత్యంతమునందు విష్ణువులోకమునందు వెళ్ళినది. నైవేద్యాలు ప్రసాదాలు వీలు కాని వారు బెల్లం ముక్కైనా అమ్మకు నివేదన చేయవచ్చు.
ఇలా మార్గశిర గురువారం రోజులు నియమాలు పాటిస్తూ అమ్మకు పూజ చేసుకోవలెను. ఇంటికి ఉన్న బూజు దుమ్ము గురువారం రోజు అస్సలు దులపకూడదు. మధ్యాహ్నం పూట పడుకోకూడదు. ఇంట్లో అసలు గొడవలు పడకూడదు. మాంసాహారం భుజించకూడదు. ఇంట్లో అంతా శుభ్రంగా ఉండాలి. ఎక్కడా చెత్త లేకుండా చూసుకోవాలి. మాసిపోయిన బట్టలు అస్సలు ఉంచరాదు. ఇంట్లో పిల్లల్ని కొట్టడము అలాంటివి చేయకూడదు. గురువారం రోజు తలంటు స్నానం చేయకుండా ఒట్టి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఇంకా శ్రీలక్ష్మి అమ్మవారికి, శ్రీ మహావిష్ణువుకు పిండి దీపాలు వెలిగిస్తే చాలా ఇష్టము. నేను అన్ని ఏడు పిండి దీపాలు ఇలా వెలిగించాను. గోవిందనామాలు పిండి దీపాలకు పెట్టుకొని ఇలా వెలిగించి పూజ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గను.